పిల్లలు అక్కడ బాత్రూమ్ కూర్చోబెట్టడం వల్ల అక్కడ ఈగలు దోమలు వాలి, అవే ఈగలు దోమలు మరి మనం తినే అన్నం పైన మరి మన చర్మం పైన వాలి కుట్టడం, చిన్నపిల్లల చర్మం పైన వాలి కుట్టడం, వీటి వల్ల మరి అనేక రకాల జ్వరాలు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ ఇట్లాంటి విష జ్వరాలు వచ్చి హాస్పిటల్లోకి పోతే అనేక రకాల టెస్టులు చేసి మీరు కష్టపడి సంపాదించుకునే డబ్బులన్నీ దవాఖానలకే పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది.
పెడుతున్నాం పెడుతున్నాం సార్, పెడుతున్నాం సార్.
కాబట్టి కొద్దిగా ఓపిక చేసుకొని పరిసరాలు శుభ్రంగా ఉంచుకొని, అన్నం పైన కూరల పైన మూతలు ఉంచుకొని, దోమల నుండి రక్షణగా వీలైతే దోమతెరలు మరి వేరే వేరే రకాలుగా దోమల కాటుకు గురి కాకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు. మరుగుదొడ్లు ఖచ్చితంగా వాడుకోవాలి, లేని వాళ్ళు నిర్మించుకోవాలి. మరి ఈ విషయాలు మీకు చెప్పడం కోసం ఈ గ్రామానికి రావడం జరిగింది. మలమూత్రాలు చేయకండి ఇండ్ల చుట్టూన, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన,
మలమూత్రాలు చెయ్యకండి ఇళ్ళ చుట్టూనా, మరుగుదొడ్లు కట్టుకోండి ఇంటి పక్కన,
మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మరుగుదొడ్లు కట్టుకోండి ఇంటి పక్కన.
చుట్టూ మోరిలుంటాయి, ఈగలు దోమలొస్తాయి,
చుట్టుమోరులుంటాయి, దోమలుంటాయి,
కుక్కల పందుల గరుస్తాయి, వచ్చి ఇంట్లో వాలుతాయి,
పనుల కలుస్తాయి, వచ్చి ఇంకా వాలుతాయి.
మనము తినే తిండి పైన వాలి రోగాలు చేస్తాయి.
మలమూత్రాలు చెయ్యకండి ఇళ్ళ చుట్టూనా, మరుగుదొడ్లు కట్టుకోండి ఇంటి పక్కన,
మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మరుగుదొడ్లు కట్టుకోండి ఇంటి పక్కన.
మన ఆడ పిల్లలకు బయటికెళ్ళ కష్టమాయే,
మన ఆడ పిల్లలకు బయటికెళ్ళ కష్టమాయే,
ఊరు చుట్టూ జాగలేక ఊగిసాలాటలాయే,
ఊరు చుట్టూ జాగలేక ఊగిసలాటలాయే,
మగవాళ్ళు తిరుగుతుంటే ఆడవాళ్ళకి వస్తాయి,
మగవాళ్ళు తిరుగుతుంటే ఆడవాళ్ళకు అవస్థాయే.
రాక ఊరు కుండదాయ ఆపుకుంటే రోగాలాయే.
మలమూత్రాలు చెయ్యకండి ఇళ్ళ చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మరుగుదొడ్ల కోత శాఖగా నోడి అంటే
మరుగుదొడ్ల కోత శాఖగా నోడి
వెనకటికి మేమంతా ఊరవతల కురికేదని
మేమంతా ఊరవతల
మూసుకుంటా తెరుసుకుంటా లోట పట్టుకెళ్తుంటే
తెలుసుకుంటా లోట పట్టుకెళ్తుంటే
పట్టుదలకి కింద పడితే బుధలోని
మలమూత్రాలు చెయ్యకండి ఇళ్ళ చుట్టూనా,
మీరు మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మరుగుదొడ్లు కట్టుకోండి ఇంటి పక్కన, మరుగుదొడ్లు కట్టుకోండి ఇంటి పక్కన, మరుగుదొడ్లు కట్టుకోండి ఇంటి పక్కన.
అమ్మలారా, మరుగుదొడ్లు చాలా ప్రధానమైనది. వెనకట మీ చిన్నతనంలో మరుగుదొడ్లు లేకుండా బయటకు పోయేది, కానీ ఇప్పుడు అట్లా కాదు. అతి ముఖ్యమైనది మరుగుదొడ్డి. ఎందుకంటే ప్రతి ఇంటిలో చదువుకున్న ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకు రక్షణగా ఉంటుంది, బయటికి వెళ్తే బాగుండదు. అదేవిధంగా మన ఇంటిలో గర్భిణీ స్త్రీలు ఉంటే వాళ్ళు డబ్బా పట్టుకొని బయటకు పోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. ఇంకొకటి, మన ఇంట్లో ముసలి వాళ్ళు ఉంటే మరి మన ఊర్లో మన ఇల్లు నడువురిలో ఉంటే ఆ ముసలోళ్ళు డబ్బా పట్టుకొని ఊరు చివరి దాకా పోవాలంటే ఇబ్బంది అవుతుంది. ఈ వర్షాకాలంలో 1-2 రోజులు మరి ముసురు పెట్టి వాన కొడుతుంటే ఆ ముసుట్ల బయటికి వెళ్ళడం ఇబ్బంది అవుతుంది. ఓ చీకట్ల బాత్రూమ్ వస్తే బయటికి వెళ్ళాలంటే మరి పాములు, తేళ్ళు ఇట్లాంటివి. కాబట్టి మరుగుదొడ్డి చాలా ప్రధానమైనది, ఖచ్చితంగా నిర్మించుకోవాలి. నిర్మించుకొని వాడుకుంటే బాగుంటుంది. ఈ పరిసరాలు శుభ్రంగా ఉంచుకొని మీ ఆరోగ్యాలను కాపాడుకోవాల్సిందిగా మేము జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుండి తెలియజెప్పడం కోసం ఈ గ్రామానికి రావడం జరిగింది. ఈ విషయం గురించి సంతోషమ్మ మరొక పాట పాడి వినిపించవలసిందిగా కోరుతున్నాం.
ఒకటే. అందుకే అందరూ ఆరోగ్యంగా ఉండాలి. మా లక్ష్మణ్ చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ శుభ్రత పాటించాలి. ప్రతి ఇంటికి మరుగుదొడ్లు కట్టుకోవడం తెలియపరచుకుంటూ, మరి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. లక్షాధికారైన లవణమన్నమే కానీ మెరుగు బంగారం మింగబోడు. కోట్ల రూపాయలు ఉన్న మన ఎంబడి రావు. ఆరోగ్యంగా ఉన్నప్పుడే మరి మనం అంతా ఆనందంగా తెలియపరచుకుంటూ, ఆరోగ్యం ఆయినిచ్చురా మాయన్న మా యొక్క మీ సంసారంలో సుఖమునిచ్చురా.
ఆరోగ్యం హాయినిచ్చునురా మాయన్న మాయక్క మీ సంసారంలో సుఖమునిచ్చునురా.
ఆరోగ్యం ఆయినిచ్చురా మాయన్న మా యొక్క మీ సంసారంలో సుఖమునిచ్చురా.
ఆరోగ్యం హాయినిచ్చునురా మాయన్న మాయక్క మీ సంసారంలో సుఖమునిచ్చునురా.
రూపం ఉన్నా రూపాయలున్నా మిద్దెలు ఉన్నా గద్దెలు ఉన్నా,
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 ఆరోగ్యం లేకపోతే దండుగరా, అది ఉంటే చాలన్నా రోజు ఆనందాలతో బతికే పండుగరా.
ఆరోగ్యం హాయినిచ్చునురా మాయన్న మాయక్క మీ సంసారంలో సుఖమునిచ్చునురా.
ఈ సంసారంలో సుఖమునిచ్చురా.
మీ సంసారంలో సుఖమునిచ్చునురా.